ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని మత్స్యశాఖ అధికారుల నిర్లక్ష్య వైఖరితో ఆయా జిల్లాలోని మత్స్యకార కుటుంబాల జీవన ఉపాధి అయోమయంలో పడింది. చెరువుల్లో వేటాడేందుకు చేపలు లేక మత్స్యకారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. సముద్రంలో వేటకు వెళ్లి రాకాసి అలల ధాటికి ప్రాణాలు కోల్పోతున్నారు. ఇప్పుడైనా కూటమి ప్రభుత్వం చొరవ తీసుకుని సమయానికి చేప పిల్లలను విడుదల చేయాలని మత్స్యకారులు కోరుతున్నారు.
ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలో సుమారు 25,000 మత్స్యకార కుటుంబాలు ఉన్నాయి. ప్రధానంగా నీరు, చెరువులు, వాగులు, నదుల్లో చేపలు వేటాడి తమ జీవనం కొనసాగిస్తారు. రాష్ట్రంలో చేపల ఉత్పత్తి కోసం, మత్స్యకారుల జీవనం కోసం రాష్ట్ర ప్రభుత్వాలు గత కొన్నేళ్లుగా చేప పిల్లలను చెరువుల్లో, నదుల్లోకి వదులుతున్నారు. ప్రభుత్వం ఉచితంగా చేప పిల్లలను ఇలా వదలడం వల్ల మత్స్యకార కుటుంబాలకు పెట్టుబడి ఖర్చులు కలిసి వస్తాయి. ప్రతి సంవత్సరం జూలై, ఆగస్టు నెలల్లో చేప పిల్లలను ఆయా వనరుల్లో వదలాల్సి ఉండగా, నిర్మల్ జిల్లాలో ఈసారి నవంబర్ నెల పూర్తయినప్పటికీ చేప పిల్లల లక్ష్యం సగానికే పరిమితమైంది. జిల్లాలో 3 సాగునీటి ప్రాజెక్టులు ఉండగా సుమారు 600కి పైగా చెరువులు ఉన్నాయి. వీటిల్లో సుమారు 4 కోట్ల చేప పిల్లలు వదలాలి. అయితే ఇప్పటి వరకు 2 కోట్ల చిలుకు మాత్రమే చేప పిల్లలను వదలడం జరిగింది. ఇంకా 97 చెరువుల్లో వదల్లేదు. అది కూడా నవంబర్ మాసంలో వదలడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లాలో సైతం ఇదే పరిస్థితి కనబడుతోంది. 97 చెరువులపై ఆధారపడిన మత్స్యకార కుటుంబాలు చెరువుల్లో చేపలు లేక తమ ఉపాధి కోల్పోతున్నారు. ఈ విషయమై ఆయా జిల్లాల మత్స్యశాఖ జిల్లా అధికారులను సంప్రదించగా ప్రభుత్వ ఆదేశాల మేరకే తాము చేప పిల్లలను వదిలినట్లు చెబుతున్నారు.
మన జిల్లా లోపల 643 చెరువులు ఉన్నాయి మరియు ఒక 5 రిజర్వాయర్స్ ఉన్నాయి. రిజర్వాయర్లు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్, కడెం, స్వర్ణ, సుద్దవాగు మరియు చిన్న సుద్దవాగు అనేటువంటి రిజర్వాయర్స్ ఉన్నాయి. దీని మీద ఆధారపడేటువంటి మత్స్యకారులు అంటే మొత్తం చెరువుల మీద ఆధారపడే మత్స్యకారుల సంఖ్య 13,348. తర్వాత సొసైటీస్ కూడా 222 ఉన్నాయి. ఇందులో ఉన్నటువంటి ఈ సంవత్సరం మనము 648 చెరువులకు గాను 4,75,00,000 చేప పిల్లలు వదలాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించింది.
ప్రభుత్వ నిర్లక్ష్యంతో 97 చెరువుల్లో చేపలు లేకుండా పోయాయి. అదీకాక నవంబర్ మాసంలో వదలడం వల్ల చేప పిల్లలు సమయానికి ఎదగక ఉత్పత్తి గణనీయంగా తగ్గే ప్రమాదం ఉంది. జిల్లాలో చేపల వేటకు సమృద్ధిగా పనులు ఉన్నాయి. 3 ప్రాజెక్టులు, 600కు పైగా చెరువులు ఉన్నప్పటికీ 3 ప్రాంతాల్లో చేప పిల్లల ఉత్పత్తి జరుగుతున్నా అధికారుల నిర్లక్ష్యంతో సరైన సమయంలో చేప పిల్లలను వదలకపోవడంతో తమ ప్రధాన ఉపాధి మార్గం కోల్పోయి తమ బతుకులు రోడ్డు మీద పడ్డాయని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మత్స్య వృత్తిపై ఆధారపడి జీవిస్తున్న కార్మికుల, మత్స్యకారుల కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని తెలంగాణ మత్స్యకారులు, కార్మిక సంఘం నాయకులు కోరుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు, అధికారులు అవగాహనతో సరైన సమయంలో చేప పిల్లలను చెరువుల్లో వదిలి తమను కాపాడాలని మత్స్యకారులు కోరుతున్నారు.
హైదరాబాద్.